బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో కన్నడ నటి రన్యారావు బంగారం స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ అయింది. ఈ కేసులో తీగలాగితే డొంకంత కదిలింది. ఇందులో తెలుగు నటుడు తరుణ్ రాజ్ పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. రన్యారావుకు అతడు రైట్ హ్యాండ్ అన్న ప్రచారం సాగి సాహిల్ జైన్, భారత్ జైన్ అనే మరో ఇద్దరితో కలిసి సిండికేట్ స్మగ్లింగ్ ప్లాన్ అమలయ్యేదని కూడా డిఆర్ఐ అధికారులు విచారణలో పేర్కొన్నారు. ఈ కేసులో రన్యారావుకు కోర్టు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అయితే తాజాగా రన్యారావుకు 102 కోట్ల జరిమానా విధించగా తెలుగు నటుడు తరుణ్ రాజుకు 62 కోట్ల మేర జరిమానా విధించింది. సాహిల్ జైన్, భరత్ జైన్లకు 53 కోట్ల మేర జరిమానా విధించారు. నలుగురికి విధించిన మొత్తం జరిమానా 270 కోట్లు. ఒక్కొక్క వ్యక్తి దుబాయ్ నుంచి విదేశాలకు తరలించిన అక్రమ బంగారం విలువ ఆధారంగా ఈ జరిమానాల్ని విధించినట్టు తెలుస్తోంది. దేశ డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ దర్యాప్తు ప్రకారం రన్యారావు 127.3 కేజీల బంగారాన్ని అక్రమ రవాణా చేయగా తరుణ్ రాజ్ 67.6 కిలోల బంగారాన్ని స్మగ్లింగ్ చేశారు. సాహిల్ జైన్, భరత్ జైన్ 63.61 కిలోల బంగారాన్ని స్మగ్లింగ్ చేసినట్లు దర్యాప్తులో తేలింది. నిర్ణీత వ్యవధిలోపు జరిమానా చెల్లించకపోతే రన్యారావు సహా ఇతర నిందితుల ఆస్తులను జప్తు చేస్తామని అధికారులు హెచ్చరించారు. ఈ కేసుకు సంబంధించి మొత్తం 1200 పేజీల తుది పత్రాన్ని అధికారులకు సమర్పించారు. నిందితులకు పెనాల్టీ నోటీసులు కూడా జారీ అయ్యాయి. అదనపు కేసు కోఫ్పోసా పిటిషన్ హైకోర్టులో విచారణకు వచ్చింది, కానీ దాన్ని సెప్టెంబర్ 11కి వాయిదా వేశారు. జరిమానాలతో పాటు క్రిమినల్ కేసులు కూడా కొనసాగుతాయని, దొంగలించిన బంగారాన్ని తిరిగి పొందడానికి అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.